హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ అమ్మాడి ఎపిసోడ్ 5. అవును, నిన్న పేరు అడుగుతూ ఉంటే అలా వెళ్ళిపోయావేంటమ్మాడి అని అడిగాడు యువన్. యువన్ అంత దగ్గరగా ఉండేసరికి ప్రసీద తన చున్నీ నలుపుకుంటూ కంగారు పడుతూ తలని కిందికి వంచేసి కూర్చుంది భయం భయంగానే అక్కడ. ప్రసీ, ఎందుకు అలా భయపడుతున్నావు చెప్పు, నేనే కదా అని ప్రసీద చేతిని అతడు చేతుల్లోకి తీసుకున్నాడు యువన్. అతడు టచ్ చేసేసరికి ఇంకా వణికిపోయింది ప్రసీ పాప. వావ్, ఇంత సాఫ్ట్గా ఉన్నావేంట్రా నువ్వు అంటూ ఆమె అరచేతుల్లో అతడి చేయి కలిపి పట్టుకున్నాడు. అప్పటికే ఆమె బాడీ షివర్ అవుతూ ఉంది. ప్రసీ బేబీ అని స్వీట్కే షుగర్ వచ్చేంత తీపిగా పిలిచాడు యువన్. ఏంటి అన్నట్టు ఆమె సోగ కళ్ళు ఎత్తి అతడి వైపు చూసింది. హా, ఏం చూస్తున్నావురా, ఆ కళ్ళు చూడు ఎలా ఉన్నాయో, నీ చూపుకే పడిపోయారా నేను, ఆ కళ్ళేంటి అంత పెద్దగా ఉన్నాయి అన్నాడు యువన్. యువన్ మాటకి మళ్ళీ తన తల కిందికే వంచేసింది. అలిగావా అని అన్నాడు. సరే సరే, ఇక విషయం ఏంటి అంటే I love you ప్రసీ, నిన్ను చూడగానే పడిపోయా అమ్మాడి, నిన్నటి నుండి మళ్ళీ ఇప్పుడు నిన్ను చూసే వరకు నాకు నిద్ర కూడా పట్టలేదు తెలుసా, అంతలా ఎక్కేశావు నాకు. ఇదిగో ఈ మ్యాటర్ చెప్దామనే నీకోసం ఇక్కడికి వచ్చి మార్నింగ్ నుండి వెయిట్ చేస్తూ ఉంటే ఇప్పుడు దొరికావు. కాస్త నా మాటలు మైండ్లో పెట్టుకో, ఓకేనా? ఈ ఊరంతా మనదే, కాలేజ్లో కానీ బయట కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు చెప్పు, నేను సెటిల్ చేసేస్తాను. నువ్వు మాత్రం నా గురించి ఆలోచిస్తూ బాగా చదువుకో, ఇక నుండి రోజు కలుస్తాన్రా, బాయ్ ప్రసీ అంటూ ఆమె చేయి వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు యువన్. ఏంటి రోజు కలుస్తారా? ఈ విషయం నాన్నగారికి తెలిస్తే ఇంకా ఏమైనా ఉందా అని సుబ్రహ్మణ్యం గారిని తలుచుకొని చాలా భయపడింది ప్రసీద. ఈయన ఏదైనా ఇబ్బంది పెడితే అప్పుడు నాన్నగారికి చెప్పొచ్చులే అనుకొని మళ్ళీ క్యాంటీన్కి వెళ్ళి లంచ్ చేసేసి తన క్లాస్కి వెళ్ళింది. అలా ప్రసీద ఇంటికి వెళ్ళాక మొదటి రోజు ఎలా ఉందమ్మా కాలేజ్ అని అడిగారు సుబ్రహ్మణ్యం గారు. బాగుంది నాన్న, క్లాస్లో ఫ్రెండ్స్ కూడా అయ్యారు అని చెప్పింది ప్రసీద. కానీ యువన్ విషయం చెప్పలేదు. అలాగే తల్లి అని అన్నారు ఆయన.
అలా యువన్ బాబు ప్రతిరోజు వచ్చి కాలేజ్లో ప్రసీ పాపని కలిసి వెళ్ళేవాడు. ప్రసీద మాత్రం అతడు మాట్లాడేది వింటూ ఉండేది తప్ప అతడితో ఒక్క మాట కూడా మాట్లాడకపోయేది. అలా ఒకరోజు లంచ్ టైంలో ప్రసీదని కలిశాడు యువన్. అదే టైంలో సుబ్రహ్మణ్యం గారు కాలేజ్కి వచ్చారు. యువన్ నవ్వుతూ ప్రసీదతో మాట్లాడడం చూసిన ఆయన కోపంతో యువన్ ముందుకు వెళ్ళి యువన్ని కొట్టడానికి చేయెత్తారు. కానీ యువన్ బాబు ముందే అది పసిగట్టి ఆయన చేయిని మధ్యలోనే ఆపేసి, ఏంటి మామా కాబోయే అల్లుడి మీద చేయెత్తుతున్నావు అన్నాడు నవ్వుతూ. రేయ్ ఏంట్రా మామెవడ్రా నీకు? నా కూతురుతో ఏం పనిరా నీకు? నా కూతురు కాలేజ్కి వచ్చి తనతోనే మాట్లాడే అంత ధైర్యం ఉందా నీకు అన్నారు ఆయన. ఓ ఓ ఆగు మామా, ఎందుకంత బీపీ పెంచుకుంటున్నావ్? నీ కూతుర్ని చూసిన మొదటి రోజే చెప్పా నీ కూతురు నాకు నచ్చేసింది అని. మధ్యలో నువ్వు వచ్చి మళ్ళీ నా కూతురుతో మాట్లాడుతున్నావేంటి అని అడుగుతావేంటి? నీకు నచ్చితే ఏంటి? నీలాంటి రౌడీలు నా కూతుర్ని చూడ్డానికి కూడా నేను ఒప్పుకోను. ముందు ఇక్కడి నుండి బయటికి పోరా అన్నాడు ఆయన. నీ బాబు కట్టించిన కాలేజ్ కాదిది. ఇక్కడ నన్ను బయటికి పొమ్మనే ధైర్యం ఎవ్వరికీ లేదు. కావాలంటే ఎవడైనా చెప్తాడో అడుగు అని కాలర్ ఎగరేసి అక్కడే నిలబడ్డాడు యువన్ బాబు స్టైల్గా. నీ సంగతి తేలుస్తాన్రా ఇవాళ అంటూ సుబ్రహ్మణ్యం గారు ఆయాసంగా ప్రిన్సిపల్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనను యువన్ దగ్గరికి తీసుకొచ్చి, ఇలాంటి కాలేజ్లో ఈ రౌడీగాడికి ఇక్కడేం పనండి? పైగా నా కూతురుతో వీడు మాట్లాడుతూ తనని డిస్టర్బ్ చేస్తున్నాడు. వాడిని ముందు బయటికి పంపించండి మీరు అని సీరియస్గా చెప్పారు. ఆ ప్రిన్సిపల్ గారు యువన్ వైపు ఒకసారి చూసి, సారీ సుబ్రహ్మణ్యం గారు, ఈ కాలేజ్ ఇలా నడుస్తుందంటే ఆయనే కారణం. ఇంతకుముందు చాలా రౌడీలు ఈ కాలేజ్ని ఇక్కడ నుండి తీసేసి వాళ్ళ అడ్డాగా మార్చుకున్నారు. యువన్ బాబు వల్లే ఈ కాలేజ్ ఇప్పుడు ఇంత ప్రశాంతంగా ఉంది. అలాగే పేద విద్యార్థులకు అందరికీ యువన్ బాబే ఫీజులు కట్టి ఇక్కడ చదివిస్తారు. కాబట్టి ఆయనని బయటికి వెళ్ళమని మేము చెప్పలేము అని ప్రిన్సిపల్ గారు సుబ్రహ్మణ్యం గారితో అన్నారు. వీడే పెద్ద రౌడీ అంటే వీడికన్నా ఇంకా రౌడీలు ఉన్నారా ఇక్కడ అంటూ యువన్ ముందే ప్రసీదని పదమ్మా మనం ఇంటికి వెళ్దామని ప్రసీదని అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోయారు. అదంతా చూసిన బద్రి, ఏందన్నో మస్తు గుస్సా అవుతున్నాడీ ముసలోడు, వదినతో మాట్లాడితే ఆయనకేంటంట నొప్పి అన్నాడు బద్రి. మా మామకు నేనంటే నచ్చదులేరా బద్రి, మీ వదినని నాకు ఇవ్వడంట. హ వదిన నిన్ను కాకపోతే ఇంకెవర్ని చేసుకుంటుందన్నా? అసలు వదిననెవడైనా చూస్తే వాడెవరైనా భూమ్మీద బతకాలి కదా అన్నాడు బద్రి నవ్వుతూ. ఇంకా ఉంది.